విరామం ప్రకటించారు. విశాఖలోనే ఉండి వైసీపీ కీలక నేతలతో ఎన్నికల సన్నాహక సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఇవాళ వైసీపీ మేనిఫెస్టోను జగన్ ఫైనల్ చేయనున్నారు. ఇరవై ఐదున జగన్ నామినేషన్ వేసిన తరువాత ఇడుపులపాయ వేదికగా మేనిఫెస్టో ప్రకటించే అవకాశం ఉంది. రైట్, ఇక నేడు జగన్ బస్సు యాత్రకు విరామం ప్రకటించారు. ఇక మేనిఫెస్టోకి సంబంధించి కూడా ఏదైతే ఇరవై ఐదున ఆయన ఎన్నికలకి సంబంధించి కూడా నామినేషన్ వేయనున్నారో ఆ తర్వాత మేనిఫెస్టోకి సంబంధించి కూడా ప్రకటన చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాజేష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్.
ఎస్ చందు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ గెలిచే విధంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అభ్యర్థుల ప్రకటన అనంతరం కూడా సిద్ధం సభలు ముగించుకున్న తర్వాత మేమంతా సిద్ధం అంటూ కూడా ఇప్పటికే ఇరవై రోజుల నుంచి కూడా బస్సు యాత్ర అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. పూర్తిగా ప్రజల్లోనే ఉంటూ కూడా ఏదైతే గత యాభై ఎనిమిది నెలలుగా కూడా వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇచ్చిన హామీలు, నవరత్న పథకాలకు మెయిన్కి సంబంధించి కూడా హామీలు అమలు చేశాము, దాదాపు తొంభై శాతం పైగా కూడా ఆ పథకాలను అమలు చేశామంటూ కూడా ప్రజలకి చెప్తున్నారు. లబ్ధి చేకూరితేనే తమకు ఓటు వేయండి అంటూ కూడా ప్రజల్ని అడుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక కీలకంగా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే అటు టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూడా ఎన్డీఏ కూటమిగా ఏర్పడ్డ తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఆ పార్టీలు కూడా ప్రజల్లోకి వెళ్తున్నాయి. టీడీపీ కూడా కొంత భవిష్యత్ గ్యారంటీ, జనసేన షణ్ముఖ లాంటి కొన్ని అంశాలను కూడా ప్రకటించడం జరిగింది. ఇంకా దాంతోపాటు బీసీ సాధిక బీసీ డిక్లరేషన్ కూడా అటు టీడీపీ ప్రభు టీడీపీ ఎన్డీఏ కూటమి కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే మిగతా పార్టీల కంటే ముందుగా కూడా వైసీపీ మేనిఫెస్టోను కూడా త్వరగా రిలీజ్ చేసేందుకు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి సన్నద్ధం అవుతున్నారని చెప్పుకోవచ్చు. పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు ఏదైతే అటు అటు ఎన్డీఏ కూటమి హామీలు ఇస్తున్నాయో హామీలతో హామీలకు తగ్గట్టుగానే వైసీపీ మేనిఫెస్టో ఉండే విధంగా కూడా ఇప్పటికే పలు విధాల పలు రక పలుసార్లు కూడా మేనిఫెస్టో కమిటీ కూడా మీటింగ్ చేయడం జరిగింది. అయితే ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇరవై రోజు బస్సు యాత్రకు సంబంధించి కూడా ఇవాళ రెస్ట్ తీసుకున్నారు. పార్టీ ముఖ్య నాయకులతో, మేనిఫెస్టో కమిటీతో కూడా ఇవాళ సమావేశంగా ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫైనల్ చేసే అవకాశం ఉంది. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే కూడా వైసీపీ మేనిఫెస్టోలో నవరత్న పథకాలు ఏవైతే గత వైసీపీ ప్రభుత్వం గత యాభై ఎనిమిది నెలలుగా కూడా అమలు చేస్తుందో ఆ పథకాలనే మ్యాక్సిమం ఇంప్లిమెంట్ చేసే విధంగా కూడా మేనిఫెస్టో ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫైనల్ చేసే అవకాశం ఉంది. ఫైనల్ చేసిన అనంతరం కూడా ఇరవై ఐదో తారీఖు ఇరవై నాలుగుతో పాటు మేమంతా సిద్ధం బస్సు యాత్ర ముగుస్తుంది. దాని తర్వాత ఇరవై ఐదో తారీఖు కడపలో సీఎం జగన్మోహన్ రెడ్డి నామినేషన్ వేస్తారు. ఆ నామినేషన్ వేసిన అనంతరం కూడా ఇడుపులపాయ వేదికగా కూడా మేనిఫెస్టో ప్రకటించే అవకాశం ఉంది. అయితే మనకు ఉన్న సమాచారం మేరకు కూడా ఏదైతే వైసీపీ మేనిఫెస్టోకి సంబంధించి కూడా కొన్ని కీలక మార్పులు చేసే అవకాశం ఉంది. ఏదైతే రైతు భరోసాకు సంబంధించి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మొత్తం కూడా మూడు కేటగిరీల్లో కూడా మేనిఫెస్టో ఉండే విధంగా కూడా దీన్ని ఫైనల్ చేసే అవకాశం ఉంది. మహిళలు, రైతులు, అలాగే యువకులు, ఈ ముగ్గురిని కూడా దృష్టిలో ఉంచుకొని కూడా మేనిఫెస్టో ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రైతులకు సంబంధించి ఇప్పటికే రైతు భరోసా కావచ్చు, రైతు కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. దాంతోపాటు పన్నెండు వేల ఐదు వందలు అటు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న రైతు భరోసాకు సంబంధించి కూడా వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వస్తే, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే దాన్ని ఇరవై వేలు పెంచుతామంటూ కూడా ప్రకటించిన నేపథ్యంలో దీని మీద కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా రుణమాఫీ మీద కూడా ఒక చర్చ అయితే జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక యువకులకు సంబంధించి ఇప్పటికే అటు ఎన్డీఏ కూటమి నిరుద్యోగ భృతి ఇస్తామంటూ కూడా చెప్పిన నేపథ్యంలో వైసీపీ ప్రభుత్వం కూడా యువకులకు సంబంధించి ప్రధానంగా స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఉండే విధంగా కూడా ఒక కీలక నిర్ణయం తీసుకునే విధంగా కూడా ఉండ ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సచివాలయంతో సిబ్బంది దాదాపు లక్షన్నర పాటు సచివాలయ సిబ్బందితో పాటు ఆర్టీసీని ప్రభుత్వంలో కలపడం, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్లో, యూనివర్సిటీల్లో కూడా కొన్ని భర్తీలు చేసిన నేపథ్యంలో నిరుద్యోగులకు సంబంధించి కూడా పూర్తిగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్టుగా చెబుతున్నారు. అటు డిఎస్సి నోటిఫికేషన్తో పాటు నిరుద్యోగులకు సంబంధించి కూడా గవర్నమెంట్ జాబ్స్కు సంబంధించి కూడా ఒక కీలక వచ్చే అధికారంలోకి వచ్చిన తర్వాత కీలకంగా కూడా గవర్నమెంట్ జాబ్స్ మీద కూడా దృష్టి పెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మహిళలకు సంబంధించి కూడా ఇప్పటికే అటు ఎన్డీఏ కూటమి కూడా ఉచిత ప్రయాణంతో పాటు నెలకి పదిహేను వందలు ఇస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వైసీపీ ప్రభుత్వంలో మహిళలకు సంబంధించి కూడా దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందలు సంవత్సరానికి ఏడాదికి కూడా ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీన్ని కూడా కొంత ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక పెన్షన్కి సంబంధించి ప్రధానంగా వైసీపీ దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇప్పటికి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా పెంచుకుని పెంచుతూ పోతూ కూడా ఇప్పుడు మూడు వేలు అయితే ఇస్తుంది. అయితే ఎన్డీఏ కూటమి దాన్ని నాలుగు వేలు చేస్తామని చెప్పడంలో దీంతో ఇప్పుడు వైసీపీకి సంబంధించి కూడా పెన్షన్ అనేది పెంచుతారా అనేది కూడా ఒక కీలక ప్రకటన, అంటే కీలకంగా కూడా దీని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే అమలు చేశామో, గత హామీలు ఇచ్చా అమలు చేశామో అదేవిధంగా కూడా వచ్చే ఎన్నికల్లో కూడా అమలు చేసే హామీలనే ప్రజలకు ఇచ్చే విధంగా కూడా ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి వాళ్ళు పూర్తిగా ఆ వైసీపీ మేనిఫెస్టో మీద ఒక ఫైనల్ ఫైనల్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక దాంతోపాటు వైజాగ్లోనే పార్టీ ముఖ్య నాయకులతో కూడా ఇవాళ జగన్ కూడా భేటీ కాబోతున్నారు. ప్రతి జిల్లాలో కూడా బస్సు యాత్రకు సంబంధించి ఆ జిల్లా నేతలతో కూడా మీటింగ్ చెప్తూ మీటింగ్ పెడుతూ ఉన్నారు. జిల్లా పరిస్థితులకు సంబంధించి కూడా పూర్తిగా అక్కడ ఉన్న పరిస్థితుల మీద కూడా ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ కూడా ఒక రిపోర్ట్ను కూడా తెప్పించుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళ వైజాగ్ సంబంధించి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ జిల్లా నేతలతో కూడా కీలక మీటింగ్ అయితే పెట్టనున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఇరవై నాలుగు తారీఖు బస్సు యాత్ర ముగిసిన తర్వాత కూడా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళే విధంగా కూడా ఒక పార్టీ ముఖ్య నాయకులతో కూడా సమా ఒక మీటింగ్ అయితే జరగనుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా బస్సు యాత్రకు సంబంధించి దాదాపు ఎనభై నియోజకవర్గాల వరకు కూడా కవర్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా బస్సు యాత్ర ద్వారా కూడా కవర్ చేయని నియోజకవర్గాల్లో రోజుకు మూడు మీటింగ్లో ఉండే విధంగా కూడా ఒక కీలకంగా మీటింగ్ అయితే వాళ్ళు డిసైడ్ చేయనుంది. మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ప్రజల్లో ఉండే విధంగా కూడా ఒక రూట్ మ్యాప్ అయితే సిద్ధమవుతుందని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే మేమంతా సిద్ధమంటూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా అంతేకాకుండా అటు ఏదైతే వేరే పార్టీలో కావచ్చు, చాలా వరకు కూడా ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు అలాగే మాజీ చైర్మన్లు వివిధ రకాల పోస్టులో ఉన్న కీలక నేతలను కూడా పార్టీలో చేర్చుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా వేరే పార్టీల నుంచి దాదాపు రెండు వందల ఇరవై మంది కూడా వైసీపీలో జాయిన్ అయినట్టుగా కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అలాగే పార్టీలోకి వచ్చే నేతల్ని జాయిన్ చేసుకుని పూర్తిగా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచే విధంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు పోతున్నారని చెప్పుకోవచ్చు.
Right
ఇక ప్రధానంగా వైసీపీ మేనిఫెస్టోకి సంబంధించి మహిళలు, యువకులు, రైతులు ఈ ముగ్గురు కేటగిరీలో కూడా దృష్టిలో ఉంచుకుని కూడా ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి వైసీపీ మేనిఫెస్టో అయితే ఫైనల్ చేయనున్నారు. ఇరవై ఐదు ఇడుపులపాయలో కానీ లేకపోతే ఇరవై ఆరో తారీఖు కానీ ఆ రెండు మూడు రోజుల్లో కూడా వైసీపీ మేనిఫెస్టో రిలీజ్ చేసే అవకాశం ఉంది. Chandu.
right Rajesh, thank you.